హాయ్ ఫ్రెండ్స్, welcome to మన బ్లాగ్స్. గుడ్డు తింటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ముందైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎగ్ తినడం వల్ల చాలా మంది health బెనిఫిట్స్ ఉన్నాయనేసి అంటారండి. బట్ now days అన్ని పొల్యూషన్, అన్ని కల్తీ, ఏది ఎలా తినాలో ఎవరికి కూడా కొంచెం క్లారిటీ అయితే ఉండట్లేదు కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఎగ్ గురించి మాట్లాడుతున్నా. ఎగ్ అనేది జనరల్గా మనం బయట అయితే తీసుకుంటామండి. బట్ ఈ ఎగ్ అనేది మనము పర్ఫెక్ట్ స్టేజ్లో ఉండగానే మనం తింటున్నామా లేదంటే స్పాయిల్ అయిన తర్వాత తింటున్నామా, అది ఎలాగో ఎగ్ ఓపెన్ చేయకుండా నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, నేను మీ ముందే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గ్లాస్లో మంచిగా వాటర్ అయితే తీసుకోవాలండి. వాటర్ ఫుల్గా తీసేసుకోవాలి. బట్ ఇప్పుడు నేనైతే ఫుల్గా తీసేసుకోవట్లేదు, అవసరం లేదు, ఎందుకంటే ఇది మునిగితే ఫుల్ వరకు వచ్చేస్తుంది కాబట్టి. సో ఎగ్ని ఏం చేయాలంటే మనం ఇలా వాటర్లో వదిలేయాలి. సో చూసారు కదా, ఎగ్ అనేది లాస్ట్కి వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు దీని అర్థం ఏంటి అంటే ఎగ్ ఎప్పుడైతే లాస్ట్కి వెళ్ళిపోయిందో అప్పుడు ఇది హెల్దీ అండి, మనం తినేయొచ్చు హ్యాపీగా. అండ్ సెకండ్ సినారియో ఉంటుంది, ఎగ్ ఎప్పుడైతే మధ్యలోకి వచ్చిందో అది రెడీగా ఉంది స్పాయిల్ అవ్వడానికి. అంటే మనం తొందరగా అంటే ఒక 1 week to 10 days or 3 to 5 days మధ్యలో మనం తినకపోతే ఎగ్ స్పాయిల్ అవుతుందండి. అది కూడా మధ్యలో ఫ్లోటింగ్ అయితే. ఎగ్ ఎప్పుడైతే మనకి పైన ఫ్లోటింగ్ అయిందనుకోండి, పైన ఇలా తేలుతూ ఉంటుంది, కొన్ని ఎగ్స్ ఇట్లా పైన తేలుతూ ఉంటాయి. అప్పుడు ఏంటి అంటే అది ఆల్రెడీ స్పాయిల్ అయినట్టు, మనం తినకూడదు అనేసి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎగ్ మన health బెనిఫిట్స్ కోసమే తింటున్నాము. కానీ ఎవరైనా సరే చాలా మంది ఏం చేస్తారు, ఒక 1 కేస్ తెచ్చి కేస్ ట్రే తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాము. కానీ మనం ఎగ్స్ ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. చాలా మంది ఎగ్స్ అయితే మనం బయట పెడితే ఏదో అవుతుంది, కింద పడి పగిలిపోతుంది, అట్లా ఇట్లా స్టోర్ చేసుకుంటున్నాం అనేసి అలా అంటారు. కానీ ఎగ్స్ ఎప్పుడైనా కూడా ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టేసుకుంటే బెటర్. అండ్ మనం ప్రతి ఒక్క ఎగ్ తినే ముందు కూడా ఇలా టెస్టింగ్ చేసుకుంటే ఏంటి అంటే మన health ని మనం సెక్యూర్ చేసుకున్న వాళ్ళు ఉంటాం. ఎందుకు అంటే ఎగ్స్ అనేది చాలా మంది పిల్లలు ఈవెన్ ఇప్పుడు 1 year 2 years నుంచి స్టార్ట్ 8 years వరకు, అంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరైతే ఎగ్ అయితే తింటారు ఖచ్చితంగా, అయితే ఎవరైతే అవాయిడ్ చేయరు కదా. సో ఇప్పుడు దీన్ని తినడం వల్ల మనకి ఎంత health బెనిఫిట్స్ ఉంటాయో దానికి అంతే, అంటే మనం స్పాయిల్ అయిన ఎగ్ తినడం వల్ల కూడా డ్రాబ్యాక్స్ అయితే వస్తాయండి. ఎందుకంటే బయట దొరికేటి అన్ని మనం ఎలాగో బయట టెస్ట్ చేయలేము. ఇంటికి వచ్చిన తర్వాత టెస్ట్ చేసుకున్నా కూడా ఒకవేళ ఇవి మనం తినద్దు అనేసి అని కూడా మనం పడేస్తాం కదా. అదే మనం డైరెక్ట్ గా తెలియకుండా పిల్లలకు పెడితే ఏమవుతుంది, వాళ్ళ health ఖరాబ్ అవుతుంది. అలాగే పెద్దవాళ్ళకు పెడితే కూడా health ఖరాబ్ అయితే అవుతుంది కదా. సో అలాంటప్పుడు మనం బయట నుంచి తెచ్చిన ప్రతి ఒక్కటి కొంచెం టెస్ట్ చేసుకొని మనం కన్జ్యూమ్ చేస్తే బెటర్ అని నా ఒపీనియన్ అండి. సో మళ్ళీ ఒకసారి ఫైనల్గా అయితే ఒకసారి చెప్పేస్తున్నాను, ఎగ్ ఎప్పుడైనా సరే లాస్ట్లో ఉండాలండి, అంటే వేయగానే మునిగిపోవాలి, లేదు అంటే మధ్యలో వచ్చినా ఇలా మునిగిపోవాలండి.
ఇలా మునిగిపోతే మనం తీసుకొచ్చిన ఎగ్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. లేదు అంటే మధ్యలోకి వస్తే అది రెడీగా ఉంది ఖరాబ్ అవ్వడానికి. అదే పైన తేలుతుంది అన్నప్పుడు అది ఆల్రెడీ ఖరాబ్ అయిందండి. కొంచెం కకృతితోటి పోయి అయ్యో ఇది ఖరాబ్ అయింది కదా పడేయలేకపోతున్నాను, మనసు ఒప్పుకోవట్లేదు అని తింటే మాత్రం ఒక 5 రూపీస్ తోటి పోయేది అది వేలల్లో అవుతుంది, లక్షల్లో కూడా దారితీస్తుందండి. సో ఎప్పుడైనా కూడా ఈ కొన్ని టిప్స్ అనేది మీరు ఫాలో అయితే మీ health మీరే సేవ్ చేసుకోవచ్చండి. Thank you for watching. మరిన్ని కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. Bye friends.